ఆగాకరకాయల సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది. దీనితో మంచి ఫ్రై రెసిపీని చేసుకుని అలా వేడి వేడి అన్నంలో కలుపుకుని తింటుంటే ఉందండి. వేడి వేడి అన్నంలో ఈ aakakarakaya curry వేసుకుని అందులో కొద్దిగా నెయ్యి చుక్కను వేసుకుని అలా అలా కలుపుకుని తింటుంటే, నాన్ వెజ్ రెసిపీస్ తింటుంటే ఏ ఫీలింగ్ అయితే ఉంటుందో దానికి డబ్బల్ ఉందండి, అంత బాగుంది. మీరు ఎప్పుడైనా ఈ ప్రాసెస్ లో ట్రై చేయకపోతే గనక మస్ట్ ట్రై అని చెప్తాను. అబ్బో ఇది వేరే లెవెల్. ఆగాకరకాయల్ని క్లీన్ చేసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక డ్రై పాన్ లోకి కొద్దిగా వేరుశనగ గుళ్ళు, నువ్వులు, పుట్నాల పప్పు, ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు వేసుకుని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ లో ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్ లోకి యాడ్ చేసేసి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక వెల్లుల్లిపాయ, తగినంత సాల్ట్ వేసుకుని ఇలా ఫోర్స్ గా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే పాన్ లోకి ఆయిల్ వేసుకుని ఆకాకరకాయలను వేసుకుని ఆయిల్లో పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టి తీస్తూ బాగా మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ముందుగా మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని, మసాలాని కూడా వేసేసుకుని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకుంటూ కొద్దిగా కరివేపాకుని ఎక్కువగానే వేసుకుంటేనే బాగుంటుంది. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.